వయ్యారి బామ్మ నీ అంశ నడక ఏ పొరి ఎందుకే తొందర తొందర ఆగాచిగా ఒకసారి. ఏ పిల్ల నీ పేరు లవ్లీ జారిపోకే తాపల్లె తుల్లి. ఏ మామా సూపర్ ఫిగర్ రా. ఇదిగో చూడు చూడు, ఇప్పుడే రా బాబు నువ్వు వచ్చి అడ్డం వచ్చా.
అబ్బా చెప్పొచ్చు కదరా.
చెప్తున్నా కదరా అమ్మాయి ఇలా వెళ్ళిపోయింది, ఇగో ఇలా వెళ్ళిపోయింది.
ఎక్కడెళ్ళింది?
ఎవరో అమ్మాయి తెలీదు, చూద్దాం ఆగు.
మళ్ళీ వస్తుందంటావా? నీకు తెలుసా?
రే ఇప్పుడే రా చూసిందంటుంటే మళ్ళీ నాకు తెలుసా అంటావు. ఆగు కొంచెంసేపు చూద్దాం, బాగుంటుంది రా అమ్మాయి చూడు.
అవును కదా.
పర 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 ప ఆ పా పా పా.
Hey hi. హా, సరే తప్పకుండా కలుద్దాం. అయితే ఒక 1 వీక్ తర్వాత.
రే ఇదో పైన చూడరా, అదిగో పైన.
అబ్బా బాబా
అరే రే సిగ్నల్ ఇస్తుంది చూడరా.
ఓకే సరే, పక్కా ఈరోజు.
రే సిగ్నల్ రా.
హాయ్ హలో,
రే
Hi hello
రే రే
కాల్ చేయి కాల్ చేయి,
hi.
నిన్నేరా.
అది నెంబరు కాల్ చేయి.
Phone number 1 second. ఇది క్యాచ్.
రే
రే రే రే నెంబర్ ఇసిరిందిరా, తీసుకో తీసుకో వెళ్ళు, త్వరగా రా త్వరగా రా.
రే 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 నెంబర్ రా, నెంబర్ ఇచ్చిందిరా.
ఇచ్చిందా ఏంటిది అది? చూపించు. నెంబర్ చెప్పు నెంబర్ చెప్పు
అరే ఆగరా, చెప్తున్నాను కదరా, చెప్తున్నాను ఆగరా.
నెంబర్ చెప్పురా చెప్పురా త్వరగా.
బాయ్. ఫోన్ చేయి. Okay
Okay bye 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 bye
bye
bye bye.
bye bye.
Bye రా, మళ్ళీ కలుస్తాను.
Okay మామ bye, see you.
Okay సరే మీ ఇష్టం.
ఏమమ్మా ఇంకా చీరలోనే ఉన్నావు, బయటేసుకోవచ్చు కదా.
బయటలో వయసును దాచుకోవాలంటే సిగ్గేస్తుందన్నయ్య. మరి పైన వదిన వేరే వాళ్ళతో సిగ్నల్ ఇస్తుంది.
మరి నువ్వేం చేసావు?
చూసాను.
ఆమెకు సిగ్నల్ దొరికినా ఓకే, నీకు సిగ్నల్ దొరికినా కానీ నువ్వేం చేయలేవు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, యవ్వనం ఉన్నప్పుడే అనుభవించాలి. యవ్వనం అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదు. నేను అన్నగా చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
Hi.
Hi welcome.
hi.
Get out.
Thanks.
Thanks.
Why?
Get out అన్నా కానీ అయ్యి.
డోర్ అవుట్ అనలేదుగా.
Okay, come. Yeah, sit. కూర్చోండి.
Thank you.
హ్మ్. హ్మ్. ఇంతకీ మీ పేర్లేంటి?
లవ్.
ఆ?
కుష్.
ఏంటి లవ్ కుష్?
లవ్ కుష్.
నేను లవ్ చేస్తాను, ఆడు ఖుషి చేస్తాడు.
ఓహో! బావుంది. లవ్ కుష్లు. మీరిద్దరూ నన్ను పెళ్లి చేసుకుంటారా?
పెళ్లి చేసి
కొంటారా?
ఏంటి దాన్నలా విడతీసి చెప్తున్నారు?
కష్టాలు కొని తెచ్చుకోవాలా ఏంటి?
కష్టాలు కొని తెచ్చుకుంటారా?
ఓహో! అయితే అమ్ముకోండి. అదే అమ్మను కొనండి.
ఓ, ఆ అంటే అమ్మే కదా,
హా!
ఏ ఫోర్ యాపిలే కదా,
అవును. అయితే అలాగని విడివిడిగా తెలుగులో, ఇంగ్లీష్‌లో చెప్తున్నారేంటి?
ఆ అంటే అమ్మే కదా.
అవును.
ఏ అంటే సెక్సే కదా, ఫర్ అంటే లెక్కలే కదా.
ఓకే.
ఆ పిల్లే, ఆ పిల్లే.
ఏ పిల్ల?
ఓహో! అయితే నీకు అమ్మను, నీకు పిల్లను. ఏమంటారు? ఓకేనా? అయితే మరి మనసులో ఉన్నది బయట పెట్టండి.
లోనొచ్చి పడ్డాంగా,
లోనొచ్చి పడ్డాగా.
మీరేం పొందడానికి ఇక్కడికొచ్చారు?
మనసులో ఉన్నది
బయట పడక
హుహు. అయితే ఇప్పుడు చెప్పండి.
లోనొచ్చి పడ్డాంగా.
లోనొచ్చి పడ్డాంగా,
ఓకే. అయితే గర్భగుడిలో పడలేదు కదా! ఎప్పుడు బాగుపడతారు?
అబ్బా
ఔ!
కిందొచ్చి పడ్డాం.
హ్మ్.
అబ్బా, ఇప్పుడు బయటపడదామా?
అబ్బా బారే, పడదాం పడదాం. బా
ఏంటి? నన్ను రానివ్వరా? అదే నన్ను రాని ఇవ్వరా?
మమ్మల్ని పోనివ్వరా?
మమ్మల్ని పోనివ్వరా?
హ్మ్.
రే అబ్బా
హ్మ్. మీకోసం మా తలుపులెప్పుడూ తెరిచే ఉంటాయి.
ఓకే, మళ్ళీ వద్దాం పదరా.